హాయ్, నమస్తే. ఇటీవల కాలంలో 10,000 అడుగుల ఆరోగ్య సూత్రం అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే మారిపోతున్న జీవనశైలి కారణంగా మనుషుల శరీరాలు రోగాల పుట్టలుగా మారిపోతున్నాయి. సమయానికి తినే అలవాటు లేకపోవడం, వ్యాయామం చేయకపోవడం ఇందుకు ప్రధాన కారణాలుగా ఉంటున్నాయి. అయితే వైద్య నివేదికల ఆందోళనలు, నిపుణుల హెచ్చరికల నేపథ్యంలో ఫిట్నెస్, రెగ్యులర్ వ్యాయామాలపై అవగాహన గణనీయంగా పెరుగుతోంది. ముఖ్యంగా ప్రతిరోజు 10,000 అడుగుల నడక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందనే ప్రచారం జనాల్లోకి బాగా వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. మరి నిజంగా రోజుకు 10,000 అడుగులు నడిస్తే ఫిట్నెస్, ఆరోగ్యానికి ఎలాంటి డోకా ఉండదా? జిమ్ వర్కౌట్లు లేదా అదనపు వ్యాయామాల అవసరం లేదా? 10,000 అడుగుల ఆరోగ్య సూత్రం ఎంతవరకు సరి అయినది అనే సందేహాలకు న్యూఢిల్లీలోని పిఎస్ఆర్ఐ హాస్పిటల్లో cardiology senior consultant doctor Ravi Prakash పలు ఆసక్తికరమైన సమాధానాలు ఇచ్చారు. ఏంటంటే అవి, ప్రతిరోజు 1000 అడుగులు నడవడం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమని, అయితే అన్ని రకాల వ్యాయామాలకు ఇది ప్రత్యామ్నాయం కాదని రవిప్రకాష్ స్పష్టం చేశారు. ప్రత్యేకించి కండరాల పెరుగుదల, దానికోసం చేసే వ్యాయామానికి ఇది ప్రత్యామ్నాయం అస్సలు కాదంటున్నారు. కేవలం నడకతో కండరాలు బలపడవని, దీనికి తగిన వెయిట్ ట్రైనింగ్ అవసరమని ఆయన చెప్తున్నారు. 1000 అడుగుల నడకతో చక్కటి ఆరోగ్యం. ప్రతిరోజు 10,000 అడుగుల నడకతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. రెగ్యులర్ వాకింగ్తో గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో నడక దోహదపడుతుంది. ఇక రోజుకు 10,000 అడుగుల నడక దాదాపు 8 కిలోమీటర్లతో సమానం. ఇంత నడక నడిస్తే దాదాపు 500 క్యాలరీల బర్న్ అవుతాయి. ఫలితంగా బరువు తగ్గి ఫిట్నెస్గా ఉండొచ్చు. శరీరం చాలా చురుగ్గా ఉంటుందని పేర్కొన్నారు. కాగా రోజుకు 10,000 అడుగులు నడవటం అభినందనీయమని, అయితే రోజుకు కనీసం 7,000 లేదా 5,000 అడుగులు నడిచిన చక్కటి ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మిత్రులారా, ఇలా మీకు నడక అలవాటు లేకపోతే దయచేసి ఈ రోజు నుంచే అలవాటు చేసుకోండి.